అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, తేదీ 2025 జూలై 9వ తేదీ బుధవారం, శుద్ధ చతుర్దశి, రాత్రి 1:02 వరకు ఉంటుంది. మూలా నక్షత్రం తెల్లవారుజామున 5:13 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 5:36, సూర్యాస్తమయం 6:39. వర్జం పగలు 11:59 నుండి 1:12 వరకు కలదు. దుర్ముహూర్తం 11 నుండి 12:24 వరకు ఉంటుంది. రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు కలదు. eroju subha samayam ఉదయం 8 నుండి 9 వరకు ఉంటుంది. కావున ఈరోజు చతుర్దశి మూలా నక్షత్రం కాబట్టి శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు శివునికి ఆవు పాలతో అభిషేకం చేసుకొని అమ్మవారికి పసుపుతో కుంకుమార్చన చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి కాబట్టి ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కుజ మరియు రాహు యొక్క గ్రహచార స్థితిగతుల వలన మీ యొక్క వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి మంచి స్థానం అనేది లభించగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగాల వారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు నిత్యావసర సరుకులు విక్రయించే వారికి, హోల్సేల్ వ్యాపారాలు ప్రతిరోజు చేసేటువంటి వారికి ఆదాయం అనేది అనుకూలంగా ఉండటం వలన ధనలాభం ఎక్కువగా ఉంటుంది. Electrical, computer, editing, direction, photography మరియు electrician, welding, winding, motor mechanic ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, medical మరియు విద్యా వైద్య రంగం వారికి మరియు అన్ని రకాల వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. సినీ రాజకీయ రంగం వారికి అనుకూలంగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి మంచిగా ఉండటం వలన అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురుగ్రహాల యొక్క గ్రహచార స్థితిగతుల వలన ఫలితాలు అనేటివి మంచిగా ఉంటాయి. అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. మరియు వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ సుఖమైన జీవనం గడపగలరు. దాంపత్య సుఖం అనుకూలంగా ఉంటుంది. వివాహ సిద్ధి, వ్యాపారంలో అనుకూలత మరియు వాహన యోగం, ధనలాభం ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ఉండగలవు. ఉద్యోగంలో చేస్తున్న వారికి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి మీకు ఉంది. నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి, అన్ని రంగాల వారికి అధికమైనటువంటి యొక్క లాభాలు ఈరోజు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచారములో గోచార విషయంలో బుధుడి యొక్క మరియు శని యొక్క స్థితిగతుల వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. సుఖమైన జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి అవకాశాలు ఈరోజు మీకు రాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు, చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శని మరియు బుధుల యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యాపార వ్యవహారాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి చంద్రుడు అధిపతి. చంద్రగ్రహం అనుకూలంగా గోచార విషయంలో మంచిగా ఉంటే మానసికమైనటువంటి ఒక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అధికమైన సుఖశాంతులు కలిగిస్తాడు. మరి కాబట్టి ఈ యొక్క చంద్రుడి యొక్క గ్రహచార స్థితిగతుల వలన ఈరోజు మీరు ఏ వ్యాపారంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మీ యొక్క వ్యాపారంలో అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు కలగగలవు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి అధికమైన మంచి ఫలితాలు మీకు కలగగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్, వెల్డింగ్, వైండింగ్ మరియు మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మరియు హోల్సేల్ వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి అధికమైన ధనలాభం కలిగి ఉండగలదు. మరియు France, America, Indonesia, Dubai, Sri Lanka, America, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు గురుగ్రహముల యొక్క శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో, చేసేటువంటి పనిలో మంచి లాభాలు అనేటివి కలిగి కుటుంబంలో అందరూ చిక్కులు అనేటివి లేకుండా సుఖంగా సంతోషంగా ఉండగలరు. విద్యార్థులకు ఈరోజు చక్కని ఫలితాలు రాగలవు. అధికారుల వలన మంచి ఆదరణ ఏర్పడి ఉద్యోగంలో ఉన్నతమైన స్థానం లభించగలదు. మరియు నూతన వ్యాపారాలు ప్రారంభించడం వలన భవిష్యత్తులో మంచి లాభాలు మీకు కలిగి ఉండగలవు. వ్యవసాయ, వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా, ఎటువంటి యొక్క పని చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీకు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రాహుగ్రహాల యొక్క స్థితిగతుల వలన వ్యాపారంలో అనుకూలత, వ్యవహారంలో అభివృద్ధి, ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. విద్యార్థులకు ఈరోజు చక్కని చదువు లభించే గ్రహస్థితి గలదు. మరియు ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర సరుకులు వస్తువులు అమ్మేవారికి మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి, ఇతరత్ర ఏ వస్తువులైనా మార్కెటింగ్ చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా nutrition, fashion designing, embroidery, stationery, tailoring, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు మరియు వస్త్ర వ్యాపారాలు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్ర యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి శుభయోగం అనేది కలిగి ఉంది. వాహన యోగం, ధనప్రాప్తి, గృహానికి సంబంధించిన అవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయుట, ఫైనాన్స్ విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో అభివృద్ధి అనేది అనుకూలంగా ఉంటుంది. భూ క్రయ విక్రయాదుల వలన మంచి ఫలితాలు కలిగి ఈ యొక్క రంగం వారు మంచి స్థితిలో ఉండగలరు. మరియు ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగముల వారికి మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలిగి అందరూ కూడా ఆనందంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి కుజగ్రహం యొక్క అనుకూలత లేకపోవడం వలన మీరు చేసే పనిలో కొద్దిగా ఇబ్బందులు కలగగలవు. కాబట్టి ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి వలన మీకు అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో మంచి పేరు ప్రఖ్యాతులు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్న యొక్క రంగంలో అభివృద్ధి అనేది అనుకూలంగా ఉండి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి విద్యా ఉద్యోగ రంగంలో, వ్యవహారంలో కానీ, వ్యవసాయ రంగంలో ఉన్నా కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం అనేది ఈ రాశి వారందరూ గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క శుభ గ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి ఒక పనిలో ఉన్నతమైన ఫలితాలు కలిగి ఉంటాయి. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి మీకు ఈరోజు కలగగలవు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధన రాబడి అనేది కలుగుతుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఆ యొక్క రంగంలో భూ వ్యవహార క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో మంచి స్థానం అనేది లభించగలదు. ఎలక్ట్రికల్, మెకానిక్ మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ, సినీ ఇండస్ట్రియల్ ఇత్యాది రంగంలో వారికి electrician, engineering, welding, winding, motor mechanic, driving ఇత్యాది హెవీ రంగాల వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖ సంతోషాలు కలిగి ఉంటారు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు వస్త్ర వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, పూలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అధికమైన లాభాలు కలగగలవు. మరియు వైదిక పురోహితాది కార్యక్రమాలు చేసేవారికి మంచి లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గురుగ్రహం యొక్క స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు గురుగ్రహముల యొక్క అనుకూలత వలన మీ యొక్క వ్యవహార వ్యాపారాలలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. విద్యా వైద్య రంగంలో మంచి ఫలితాలు కలగగలవు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి లావాదేవీల విషయంలో ఎక్కువగా ధన రాబడి అనేది కలగగలదు. మరియు వ్యవహార వ్యాపార విషయంలో వాణిజ్య పాడి పరిశ్రమదారులకు ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్, ఇంజనీరింగ్, వెల్డింగ్ మరియు వైండింగ్, మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వ్యవహారికంగా నిత్యావసర వస్తువులు అమ్మేవారికి అనగా ఆకుకూర, కూరగాయలు, పచ్చళ్ళు, తినుబండారాలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి లాభాలు అనేటివి కలిగి శుభగ్రహచార స్థితి వలన అభివృద్ధి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని, జీవకారకుడు, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, మంచి పలుకుబడిని కలిగించేవాడు. కాబట్టి ఈరోజు గ్రహచారంలో శని యొక్క బుధ గ్రహచారం యొక్క శుభస్థితి వలన మీకు ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్, ఎలక్ట్రీషియన్, వెల్డింగ్ మరియు వైండింగ్, మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. సినీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి ఎక్కువగా అవకాశాలు అనేటివి రాగలవు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, కూరగాయలు, పండ్ల వ్యాపారాలు మరియు బంగారం, వెండి, ముత్యాలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అన్ని రంగాల వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గురువు మరియు శుభగ్రహచార స్థితి వలన అధికమైన ధనరాబడి అనేది బాగా ఉంటుంది. మరి వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో పనిలో కానీ మీకు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి మీరు ఏ రంగంలో ఏ పెట్టుబడి పెడతారో దానికి రెంటింతలు ఆదాయం అనేది మీకు కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్, ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు నిత్యావసర వస్తువులు క్రయ విక్రయాలు చేసేవారికి, సినీ రాజకీయ రంగం వారికి అధికంగా అవకాశాలు అనేటివి కలగగలవు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ వృత్తిలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.